భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండల కేంద్రంలోని యల్లంకి గార్డెన్లో జరిగిన కార్యక్రమంలో మండలంలోని సుమారు నాలుగు వందల పంతొమ్మిది మంది లబ్ధిదారులకు ఆహార భద్రత కార్డులు అందజేశారు. మరియు ఇరవై ఎనిమిది కళ్యాణ లక్ష్మి చెక్కులను పంపిణీ వైరా శాసనసభ్యులు రాములు నాయక్ చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా రాములు నాయక్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ఆహార భద్రత కార్డుల పంపిణీ ప్రతిష్టాత్మకమైనదని, నిరుపేదలను కలలను కేసీఆర్ సాకారం చేశారని, అభివృద్ధి పథంలో తెలంగాణ ముందుకు వెళ్తోందని, కళ్యాణ లక్ష్మి పథకం ప్రవేశపెట్టి కేసీఆర్ కుటుంబంలో పెద్దన్నగా ఆడపడుచులకు పుట్టింటి కానుకను అందిస్తున్నారని అన్నారు. సాగుదారులను ఉద్దేశించి మాట్లాడుతూ పరిమితి మించి అటవీ భూములను సాగు చేయవద్దని, అటవీ అధికారుల విధులకు ఆటంకం కలిగించవద్దని, ప్రజలను రెచ్చగొట్టే కార్యక్రమాలు ప్రతిపక్ష పార్టీలు చేయవద్దని అన్నారు. కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడుతూ పార్టీ కోసం శ్రమించే వారికి తగిన గుర్తింపు లభిస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
చూడండి, మా మా అక్క చెల్లెలు చూడండి, ఇప్పుడు ఇంకా కూడా ఏదో ఒక పరిస్థితిలో చెప్పి ఒక అందరం కార్యక్రమం. అమ్మా మీకు తెలంగాణ ప్రభుత్వం ఉంది, కేసీఆర్ గారు ఉన్నారు, మీరంతా కూడా మిమ్మల్ని లక్షాధికారులు కోటీశ్వరులు చేస్తే మన కేసీఆర్ గారి దగ్గర బోర్డు ఒకసారి మీ చప్పట్లు తెలియజేయాలి. మిమ్మల్ని అందరినీ కూడా లక్షాధికారులు కోటీశ్వరులు చేయడానికి తెలంగాణ చేయమని కేసీఆర్ గారి లక్ష్యం కూడా. కేటీఆర్ గారు ఈ మధ్య ఇరవై నాలుగో తారీఖున యొక్క మరి పుట్టినరోజు చేసుకున్నాం.